Welcome to Varahi Bhakti channel. ఇవాళ మన ఛానల్లో దీపారాధన ఏ విధంగా చేయాలి, దీపారాధన వల్లే కలిగే లాభాలేంటో ఇప్పుడు చూద్దాం. దీపారాధన చేసే సమయంలో ఎన్ని ఒత్తులే వేయాలన్న నియమం ఏదీ స్పష్టంగా లేదు. రెండు ఒత్తులకు తగ్గకుండా తమ శక్తి మేరకు ఎన్ని ఒత్తులైనా వెలిగించుకోవచ్చు. నిత్య దీపారాధన చేసేవాళ్ళు సాధారణంగా కుందిలో నాలుగు ఒత్తులను రెండు ఒత్తులుగా చేసి రెండు జ్యోతులుగా వెలిగిస్తారు. అయితే చేసే పూజను బట్టి, ఆచరించే నోమును బట్టి ఒత్తుల సంఖ్య మారుతూ వస్తుంది. కుంది కాకుండా ప్రమిదలో దీపాన్ని పెట్టాలనుకునేవారు ప్రమిద కింద మరో ప్రమిదను పెట్టి దీపారాధన చేయాలంటారు. ఇలా ఎందుకు చెప్తారంటే, అన్ని భారాల్ని భరించే భూమాత దీపం వేడిని భరించలేదట. అందుకే వేడి తగలకుండా రెండు ప్రమిదలను ఒక దాని మీద ఒకటి ఉంచి వెలిగిస్తారు. ఆ దీపజ్యోతి ఉత్తర దిశగా ఉండేలా పెడితే సర్వ కార్యాల్లోనూ విజయం లభిస్తుందని, తూర్పు దిశగా పెడితే ఆరోగ్యము మనశ్శాంతి లభిస్తాయని నమ్మకం. నిత్య దీపారాధనలో కాకుండా ఏ గుడిలోనో ఏ నది ప్రవాహం దగ్గరో విశేష దీపారాధన చేయాలనుకున్న వారికి వారి జన్మరాశిని బట్టి ఎన్నెన్ని ఒత్తులు వెలిగించాలో శాస్త్రంలో సుస్పష్టంగా పేర్కొన్నారు. మేష, కర్కాటక, ధనస్సు రాశులు మూడు ఒత్తులు వెలిగించుకోవాలి. వృషభ, కన్య, కుంభరాశులు నాలుగు ఒత్తులు వెలిగించాలి. సింహ, వృశ్చిక, మీనరాశుల వారు ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి. తులారాశి వారు ఆరు ఒత్తులు వెలిగించాలి. మిథున, మకర రాశులు ఏడు ఒత్తులు వెలిగించుకోవాలి. శుభం.